కొత్తగా నేర్చుకునే వాళ్ళకి షేపులు మాకు ఎలాగో కుట్టాలో రావట్లేదు అని నేను అనుకున్న వాళ్ళకి ఈ మంచి టిప్ అయితే చూపిస్తున్నాను చూడండి. చాలా ఈజీగా వస్తుందండి. ఫస్ట్ అయితే రెండున్నర పెట్టుకోండి. రెండున్నర కాడ ఒక మార్కు పెడుతున్నాను. తర్వాత ఇంకో రెండు ఇంచెస్ అయితే ఇంకో మార్క్ పెట్టుకోవాలి. ఈ రెండింటిని ఇలా మధ్యలోకి ఫోల్డింగ్ చేసి ఇలా ఒక కట్ అయితే ఇలా పెట్టుకోవాలి. ఇలా కట్ పెట్టుకున్న తర్వాత రెండింటిని ఇలా పెట్టుకొని ఇప్పుడైతే ఇక్కడి నుంచి రెండున్నర ఇంచెస్ పెడుతున్నాను. ఈ రెండున్నర ఇంచెస్ ఇక్కడ ఒక మార్క్ పెట్టుకోవాలి. ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. తర్వాత ఈ మధ్యలో ఉంటుంది కదా, ఈ మధ్యలోకి ఒక మార్కర్ అనేది గీస్తున్నాను చూడండి. ఈ మధ్యలో ఒక మార్కర్ గీసాను కదా, ఇలాగే దీనికి ఎదురుగా స్కేల్ తోటి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేయండి. సేమ్ ఇలాగే చంక కాడ కూడా దీనికి ఎదురుగా ఇలా స్కేల్ సహాయంతో ఇలా ఒక లైనర్ అనేది ఇలా డ్రా చేసుకోవాలి. ఎంత డ్రా చేసుకోవాలంటే మినిమం ఒక టూ ఇంచెస్ అనమాట. చూడండి, ఒక టూ ఇంచెస్ గ్యాప్ తోటి ఇలా డ్రా చేసుకొని ఇదేమో ఒకటిన్నర ఇంచెస్ వస్తుంది. ఇది రాని వాళ్ళకి చాలా అంటే చాలా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఒక స్టిచ్చింగ్ అయితే వేయాలి. తర్వాత మళ్ళీ ఇక్కడి నుంచి స్టార్ట్ చేసి ఇంకో స్టిచ్చింగ్ వేస్తున్నాను. ఫస్ట్ స్ట్రైట్గా అలా కుట్టు వేసుకోవాలి. తర్వాత చంక కాడ కూడా అలాగే లైనర్ అనేది మనం డ్రాయింగ్ చేసుకున్నాం కదా, అక్కడ స్ట్రైట్గా కుట్టండి.
ఇప్పుడైతే ఈ కుట్టు వేసాం కదా, ఈ కుట్టు కాడ స్ట్రైట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకొని టక్స్ అనేది ఇచ్చాం కదా, ఇక్కడ ఈ రెండింటిని కలుపుకొని ఇప్పుడైతే ఇలా ఒక స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇలాగే సేమ్ ఇంకో కుట్టు వేస్తున్నాను. మనం ముందుగా ఒక కుట్టు వేసాం కదా, ఆ కుట్టుగాడే సేమ్ మధ్యలోకి ఇలా తీసుకొని కొంచెం ఒక పావించి ఇలా మార్కర్ పెట్టుకొని ఇక్కడ నుంచి ఇంకో స్టిచ్చింగ్ వేయాలి. ఇలా స్టార్టింగ్ కొంచెం ఎక్కువ తీసుకొని తర్వాత సన్నగా దాంట్లో కలిపేసేయాలి. అలాగే సేమ్ ఇటు కూడా ఇప్పుడు మన గోరు సహాయంతో ఇలా అనుకున్న తర్వాత చూడండి ఎంత బాగా వచ్చిందో. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈ టిప్ అనేది చాలా ఉపయోగపడుతుందండి. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.